హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to S J N garden. నేను మీ శివదుర్గ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మళ్ళీ మంచి ఫెర్టిలైజర్తో నేను మీ ముందుకు వస్తాను. ఆ ఫెర్టిలైజర్ ఎలా చేయాలి, మొక్కలకి ఎలా ఇవ్వాలి అని చెప్పబోయే ముందు ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా కనుక ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన గార్డెన్లో మొక్కలన్నీ కూడా ఎలా ఉన్నాయో చూడండి. ఇదంతా కూడా వంకాయ మొక్కలు. వంకాయ మొక్కలు అన్నిటికి కూడా పూతంతా వచ్చేసింది అనమాట. ఆ పూత రాలకుండా ఒక ఫెర్టిలైజర్ అనేది స్ప్రే చేయాలి. నెక్స్ట్ వీడియోలో చూద్దామండి ఆ ఫెర్టిలైజరు పూత రాలకుండా ఏ ఫెర్టిలైజరు స్ప్రే చేయాలనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇది చామంతులు అనమాట. చామంతుల్ని కొమ్మల ద్వారా అయితే నాటాను. రూట్స్ అయితే వస్తాయి, రిపోర్టింగ్ చేసేయాలి. ఇవైతే పాలకూర విత్తనాలు సరదాగా గ్లాసులు అయితే వేసాను, చాలా చక్కగా వచ్చాయి. ఇదైతే పచ్చిమిర్చి చెట్టు. మనము ఇంతకు ముందు ఒక ఫెర్టిలైజర్ తయారు చేసి ఇచ్చాం కదా, ఆ ఫెర్టిలైజర్ తర్వాత ఇదే ఫెర్టిలైజర్ మనం ఇవ్వడం అనమాట. ఆ ఫెర్టిలైజర్ ఇచ్చిన తర్వాత చూడండి ఎంత మంచిగా రిజల్ట్ అనేది వచ్చిందో చూసారా. ఒక్కొక్క కొమ్మకి ఒక పది పదిహేను కాయల వరకు వచ్చాయన్నమాట. ఆ కాయలన్నీ ఏరితే ఒక యాభై అరవై కాయల వరకు వస్తాయండి. మనము పూత రాలకుండా పుల్లటి మజ్జిగని స్ప్రే చేసాము అనేసి అంటే చాలా చక్కగా పూతంతా నిలబడుతుందనమాట. నేను ఒకసారే స్ప్రే చేశాను, ఇంకా మరి స్ప్రే చేయలేదు ఈ మొక్కకైతే. ఇప్పుడు వంకాయ మొక్కలు, తర్వాత బెండకాయ మొక్కలు, తర్వాత కీరదోస మొక్కలు ఇవన్నీ కూడా పూతకి పూతంతా వచ్చిందన్నమాట. ఆ పూతంతా రాలకుండా మనము పుల్లటి మజ్జిగనైతే స్ప్రే చేయాలి. ఆ పుల్లటి మజ్జిగలో ఒక్కటి ఒక్క ఒక్కటి మనము కలిపి స్ప్రే చేయాలి. అది స్ప్రే చేసామంటే పూతంతా కూడా నిలబడి ఇలాగ మంచిగా కాయల రూపంలో అనేది మనకి కనిపిస్తుంది అనమాట. అది ఎలా చేయాలి ఏంటనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఈ వీడియోలో అయితే ఈరోజు చేయబోయే ఫెర్టిలైజర్ గురించి అయితే మాట్లాడుకుందాం అనమాట. ఈ ఫెర్టిలైజర్ అనేది చాలా ఈజీగా మన చుట్టుపక్కల ఉన్న ఆకులతోని, మన ఇంట్లో ఉన్న, అంటే ఆన్లైన్లో మనం ఒకటి తెప్పించుకోవాలి, దాంతోని మనం ఫెర్టిలైజర్ తయారు చేసుకుంటే మొక్కకి బలం అనేది వస్తుంది. తర్వాత మనం వేపాకుల్ని ఆ వాటర్లో డైల్యూట్ చేసి ఫర్మెంటేషన్ చేయడం వల్ల మనకి ఆకుపచ్చ కలర్గా వచ్చే పురుగు ఒకటి ఉంటుందండి. ఆకు కింద ఉంటుంది ఆ పురుగు. ఆ పురుగు పోవడానికి అంటే చనిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఈ ఈ కాకర పాదుకైతే చాలా పిందులు అయితే వచ్చాయండి. వస్తే ఒకే ఒక్క అంటే చెట్టు మొత్తం చాలా బాగుంది, కానీ ఒక దగ్గర చిన్న పురుగు అయితే పట్టేసింది. అదే ఆకుపచ్చ రంగులో ఉన్న పురుగు అనమాట. ఇప్పుడు ఆ పురుగు మీకు నేను చూపిస్తాను చూడండి. అది ఆకు కిందన ఉందనమాట. మనము డైలీగా గార్డెన్లోకి వెళ్ళాము అనేసి అంటే అది తెలిసిపోతుంది కదా ఏ ఆకు ఎలా ఉంది, ఏ ఏ చెట్టు ఎలా ఉంది, ఏ మొక్క ఎలా ఉంది అనేది మనకి తెలిసిపోతుంది. దాని ద్వారా మనం ఈ పురుగులు అయితే కనిపెట్టేయవచ్చు. చూడండి నాకు ఎలా దొరికిందో, ఆకు కిందనుందనమాట. ఆ ఆకుపచ్చ కలర్ రంగు గల పురుగు అనమాట. ఇలాంటి పురుగుల వల్ల మన మొక్క అంతా డ్యామేజ్ అయిపోయి మొక్క చనిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలి, మనం కషాయాలు తయారు చేసుకుంటూ స్ప్రే చేసుకుంటూ ఉండాలి, లేకపోతే మొక్క అంతా పాడైపోతుంది అనమాట. ఇప్పుడు మనం తయారు చేసుకోబోయే ఫెర్టిలైజర్ మొక్క మొదట్లో వేయాలి. తర్వాత మొక్కలపై స్ప్రే చేసామంటే ఇలాగ పురుగు గట్టా ఉండదు. ఇవన్నీ బెండకాయలు అనమాట. బెండకాయలు అయితే చూడండి ఎంత చక్కగా మనకి హార్వెస్ట్కి రెడీ అయిపోయాయి అనమాట. చూడండి ఎంత ఎంత బాగున్నాయో తెలుసా, అంటే ఏవి కూడా ముదిరిపోలేదనమాట. అంత పెద్ద సైజులో ఉన్నా సరే చాలా లేతగా ఉన్నాయన్నమాట. ఇవి ఒక ఫస్ట్ వేసిన బెండ మొక్కల కంటే తర్వాత వేసి విత్తనాలు చూపించాను కదా, ఆ బెండ మొక్కలు ఇవి కూడా మనకి పూత అనేది బాగా వచ్చింది. అవన్నీ కూడా కాయల రూపంలో అనేవి రావ వచ్చేయడానికి అవ టైం అయితే వచ్చేసింది అనమాట. మొత్తం ఇవన్నీ కూడా బెండకాయలే. ఈ బెండకాయల చెట్లన్నీ బాగానే ఉన్నాయి. ఒకే ఒక్క చెట్టుకి మాత్రము పిండి నల్లి అనేది పట్టేసింది అనమాట. ఆ మొక్కకి ఇప్పుడు మనము ఏదైతే ద్రావణం తయారు చేసుకోబోతున్నామో ఆ ద్రావణం అంతా కూడా మనము స్ప్రే బాటిల్లో వేసి స్ప్రే చేసుకుంటే ఆ పిండి నల్లి అంతా పోతుంది. చూసారు, ఇదంతా పిండి నల్లే. ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఇలా పిండి నల్లి వల్ల మనకి మొక్కలు అనేవి డ్యామేజ్ అయిపోయి పాడైపోతాయి అన్నమాట. ఇవన్నీ వంకాయ మొక్కలు అనమాట. ఇందులో నాలుగు లేదా ఐదు రకాలు అనుకుంటాను వంకాయ మొక్కలు అయితే వేసానమాట. ఏ కలరు ఏటి అనేది కూడా తెలియదు, కాయ అనేది బయటకు వస్తే కానీ తెలియదు అనమాట. మొత్తం అంతా కూడా పూత అనేది ఉంది. చూడాలి మనకి రిజల్ట్ అనేది ఎలా ఉంటుందో. మనం చాలా వరకు కూడా అన్ని పోషకాలు ఇస్తున్నాం కాబట్టి రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది చూడాలి.
చాలా ఈజీగా మనమైతే ఫెర్టిలైజర్ తయారు చేసుకోవచ్చు. అంటే ఎటువంటి రూపాయి కూడా ఖర్చు లేకుండా కూడా మన ఇంట్లో ఉన్న వాటితోనే మనమైతే ఫెర్టిలైజర్ అనేది తయారు చేసుకోవచ్చు. కాకపోతే దాంట్లో కొంచెం ఏంటంటే బోన్ మీల్ కనుక యాడ్ చేసాము అనేసి అంటే ఇంకా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మీ దగ్గర బోన్ మీల్ ఉంటే బోన్ మీల్ యూజ్ చేసుకోండి. ఒకవేళ బోన్ మీల్ కనుక లేకపోతే మనం పశువుల ఎరువు ఉంటుంది కదా, ఆ పశువుల ఎరువు అనేది ఒక గుప్పుడైతే తీసుకుని అయితే ఆ వాటర్లో అనేది మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత సెవెన్ డేస్ అనేది ఫర్మెంటేషన్ చేయాలి. సెవెన్ డేస్ ఫర్మెంటేషన్ చేసిన తర్వాత మనకి మంచి రిజల్ట్ అనేది వస్తుంది అనమాట. దీంట్లో ఏవైతే పోషకాలు ఉంటాయో అవన్నీ కూడా మన వాటర్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. అబ్జర్వ్ చేసుకున్న తర్వాత దాన్ని వాటర్లో కనుక డైల్యూట్ చేసి మన మొక్కలకు కనుక ఇచ్చినట్లయితే ఎటువంటి పురుగు కూడా రాదు. అండ్ ఇప్పుడు ములంకూర తీసుకున్నామండి, ములంగాకు. ఆ మునగాకులో ఉండే పోషకాలు అండ్ బోన్లో ఉండే పోషకాలు అన్నీ కూడా మన మొక్క అనేది అబ్జర్వ్ చేసుకుని మనకి పూత కాత అనేది మంచిగా వస్తుందన్నమాట. దానికి కావలసినవి ఏంటి అనేసి అంటే టూ లీటర్స్ వాటర్ అండి, two litre water. And next ఏంటంటే ఇది వేపాకులండి. మనకి చిన్న చిన్న పురుగులు వచ్చేస్తూ ఉంటాయి కదండి, ఆ పురుగులు కానీ ఆ పురుగులకి ఈ వేపాకుల కషాయం అనేది చాలా బాగా పనిచేస్తుంది. మనము వేరుగా బాయిల్ చేసి స్ప్రే చేసుకోవచ్చు, లేదు అనేసి అంటే ఇలా కూడా మనము వాటర్లో అనేది డైల్యూట్ చేసి ఫర్మెంటేషన్ చేసిన తర్వాత కూడా మన మొక్కలకు అనేది ఇచ్చుకోవచ్చు అనమాట. ఇది వేపాకు. ఎక్కువగా ఏం తీసుకున్నాను అనేసి అంటే ఇదంతా మునగాకండి. చూసారా, ఇదంతా మునగాకే, ఫ్రెష్ మునగాకు, ఈ రోజే కోసుకొచ్చిన మునగాకు అనమాట. వేపాకు, మునగాకు అండ్ ఇది బోన్ మీలు. చూసారా, ఇదంతా బోన్ మీల్ అనమాట. మనము ఆన్లైన్లోనే బుక్ చేసుకున్న బోన్ మీలు. ఈ బోన్ మీలు పదిహేను రోజులకు ఒకసారి మన మొక్కలకు గనక వేసినట్లయితే మంచి రిజల్ట్ అనేది వస్తుంది అనమాట. మనం వాటర్లో డైల్యూట్ చేసి ఇచ్చినా సరే అంతే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడు మనము ఎలా వేసుకోవాలి అనేసి అంటే ఈ వాటర్ ఉంది కదా, ఈ వాటర్లో ఏవైతే ఆకులు ఉన్నాయో ఈ ఆకులన్నీ కూడా కొంచెం మీరు బకెట్ గట్టుంటే బకెట్ తీసుకోండి, లేదు అనేసి అంటే బకెట్ తీసుకుంటే మంచిది. నా దగ్గర అంత పెద్ద బకెట్ లేదనమాట, అందువల్ల దీంట్లో అయితే వేస్తున్నాను. తర్వాత ఆ కిందన బకెట్ ఉంది, ఆ బకెట్ తీసుకొచ్చి ఈ ఏదైతే మనం ఫెర్టిలైజర్ తయారు చేస్తున్నామో దాన్ని దాంట్లో వంపేస్తాను అనమాట. ఇలాగా మొత్తం ఆకులన్నీ మునగాకు అండ్ వేపాకు రెండు కూడా బాగా మునిగేటట్టుగా చేయండి. అంటే వాటర్ అనేది ఎక్కువగా ఉంది కదా, ఎక్కువ వాటర్ తీసుకుంటే బాగుంటది. ఇదంతా మనకి వాటర్ తక్కువ ఆకులు ఎక్కువ అయిపోయాయి అనమాట. ఇలా మీకు నేను చూపిస్తాను, చూపించిన తర్వాత నేను తర్వాత బకెట్లో వేసుకుంటాను. ఎక్కువ ఆకులు తీసుకుంటే ఎక్కువ వాటర్ తీసుకోండి, తక్కువ ఆకులు తీసుకుంటే తక్కువ వాటర్ అనేది తీసుకోండి. ఇప్పుడు మీరు ఇందులో ఏం చేస్తారు అనేసి అంటే పశువుల ఎరువు ఉంటే పశువుల ఎరువు తీసుకోండి. పశువుల ఎరువు తీసుకున్న తర్వాత మూడింటిని ఇలాగా మిక్స్ చేసి కప్పు పెట్టేసి నీడ ఉన్న ప్రదేశంలో ఒక వారం రోజులు అనేది ఫర్మెంటేషన్ ఫర్మెంటేషన్ చేయాలండి. ఖచ్చితంగా వారం రోజులు అనేది ఫర్మెంటేషన్ చేయాలి. దీనికి three days four days fermentation అయితే మాత్రము అందులో ఉన్న పోషకాలన్నీ కూడా వాటర్ వాటర్లోకి అనేవి దిగవనమాట. అందువల్ల ఏం చేస్తారు అనేసి అంటే వారం రోజులు అనేది చెయ్యండి. శనివారం చేసాము అనేసి అంటే మళ్ళీ శనివారంకి ఓపెన్ చేసి వచ్చు, ఆదివారం చేసినా ఆదివారంకి, అలాగా మనము పెట్టుకుంటే సరిపోతుంది. ఇది బోన్ మీలు.
నేనైతే పశువుల ఎరువు వేయటం లేదు, బోన్ మీల్ అయితే వేస్తున్నాను అనమాట. ఇది ఒక స్పూన్ బోన్ మీల్ అనమాట. ఇలా ఇలా బోన్ మీల్ అనేది వేసి కప్పు అక్కడ ఉంది తీసుకొస్తాను. కప్పు అనేది పెట్టేసి కొంచెం కదపండి. కప్పు అనేది కొంచెం టైట్గా పెట్టండి. పెట్టిన తర్వాత కొంచెం ఇలా టైట్గా కలపండి. ఏదైతే మనం బోన్ మీల్ అనేది వేసామో అదంతా కూడా అడుగు వరకు వెళ్తుంది అనమాట. వెళ్ళిన తర్వాత మనము ఇలాగ కప్పు అనేది టైట్గా కాకుండా కొంచెం లూజ్గా ఇలా పెట్టేసి నీడ ఉన్న ప్రదేశంలో కనుక పెట్టేసాము అనేసి అంటే వారం రోజుల కల్లా మనకి మంచిగా ఫర్మెంటేషన్ అనేది అయిపోతుందండి. కరెక్ట్గా వన్ వీక్ అయితే సరిపోతుంది. మీరు ఎక్కువ ఎక్కువ మొక్కలు ఉంటాయి, ఎక్కువ వాటర్ తీసుకొని ఆకులు బట్టి తీసుకోండి అనమాట. ఆకులు ఇప్పుడు నేను రెండు లీటర్ల వాటర్ అయితే సరిపోతుంది కదా అనేసి కరెక్ట్గా రెండు లీటర్ల వాటర్ తీసుకుని ఇప్పుడు ఆకులన్నీ ఏమయ్యేవి అనేసి అంటే ఆకులన్నీ ఎక్కువైపోయేవి, వాటర్ అనేది తక్కువైపోయింది కాబట్టి అందువల్ల మీరు ఆకులు బట్టి వాటర్ తీసుకోండి. అటు ఇటు అయినా ఏం ప్రాబ్లం లేదండి. మనము సొంతంగా తయారు చేసుకుందే కాబట్టి మన మొక్కలకి ఎటువంటి డ్యామేజ్ అనేది రాదనమాట. నేను కిందకి వెళ్ళి బకెట్ తీసుకొస్తాను, ఆ బకెట్లో వేసి అయితే చూపిస్తాను అనమాట. తీసుకొస్తాను బకెట్. మీకు కనిపిస్తుందా వాటరు? అంత నాచు పెట్టింది, అందువల్ల మీకు కనిపిస్తుందో లేదో తెలీదు. ఓన్లీ మొక్కల కోసమైనా పైకి వదిలేసాను అనమాట, ఖాళీ లేదు. చూసారా, ఇది మనకి వాటర్ అనమాట. కొంచెం అటు ఇటు అయినా ఏం ప్రాబ్లం లేదండి. ఈ వాటర్లో టేబుల్ తీస్తాను, ఇప్పుడు మీకు కనిపిస్తుందేమో. ఓకే, వాటర్ కనిపిస్తుంది కదా మీకు, అదనమాట వాటరు. ఓకే, ఆ వాటర్లో ఇప్పుడు మనం ఏదైతే కలుపుకున్నామో ఇప్పుడు మీకు కలిపి చూపించాను కదా మొత్తం అంతా కూడా. ఇప్పుడు మీకు ఏదైతే కలిపి చూపించానో అది మొత్తం ఇందులో వేసేయండి. కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది అంతే. ఈ కింద బకెట్ అనేది కిందన వదిలేసాము. ఇంతకు ముందు మనము వీడియో చేసేటప్పుడు అది ఏం చేసాము, కోకోనట్ అది చెక్కలు ఉంటాయి కదా, ఆ చెక్కలతో చేసాం కదా, అప్పుడు మొక్కలకి వేద్దామనేసి ఆ బకెట్ పట్టుకెళ్ళిపోయాను. బకెట్ పట్టుకెళ్ళిపోయి అక్కడ వదిలేసాను అనమాట. అందువల్ల పైకి తీసుకురాలేదు. అందులో బియ్యం కడిగిన వాటర్ గట్రా రోజు తీసేసి అది అక్కడ పెట్టేయడం వల్ల మర్చిపోయాను.
ఇలా వేసాం కదా. ఇప్పుడు కలుపుకోవడానికి చేతితో కలుపుకోవడానికైనా ఈజీగా ఉంటుంది, లేదా కర్రతో కలుపుకోవడానికైనా ఈజీగా ఉంటుంది అనమాట. బకెట్లో అయితే ఇలా ఇలా అనేది ఇలా మనం కలుపుకున్నాం అనుకోండి, ఇలా దీన్ని వారం రోజులు మనం ఫర్మెంటేషన్ చేయాలి. బా వారం రోజులు ఫర్మెంటేషన్ అయిన తర్వాత ఈ తెల్లగా ఉంది కదా వాటర్, ఈ వాటర్ అంతా కూడా గ్రీన్ కలర్ లాగా మారిపోతుంది అనమాట. ఇది నాచు పట్టింది కదా, మనకి గ్రీన్ కలర్ లాగా కనిపిస్తుంది కనిపించదు అనేసి అంటే నేను వేరే దానికి వంపి చూపిస్తాను అనమాట. మీకు చూపిస్తే అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ వారం రోజులు కూడా మనం ఫర్మెంటేషన్ చేయాలి. వారం రోజుల తర్వాత మన మొక్కలకైతే పోసుకోవాలండి. దీన్ని అయితే పక్కన పెట్టేద్దాం. వారం రోజులు ఫర్మెంటేషన్ తర్వాత అప్పుడు మన మొక్కలకి పోసుకుందాము. ఇది మనం తయారు చేసుకున్న లిక్విడ్ అండి. ఆ లిక్విడ్ అనేది కరెక్ట్గా ఈ రోజుకైతే సెవెన్ డేస్ అయ్యింది. సెవెన్ డేస్కి చూడండి ఎంత చక్కగా మనకి ఆ లిక్విడ్ అనేది తయారయ్యిందో. దీంట్లో వేసి చూపిస్తాను. గ్రీన్ కలర్ లాగా వచ్చింది. దాంట్లో ఉన్న పోషకాలన్నీ కూడా మనకి బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ఏ పోషకాలు అయితే మనకి మొక్కలకు కావాలో ఆ పోషకాలన్నీ కూడా ఇలాగా చూసారా ఎంత చక్కగా మనకి లిక్విడ్ అనేది తయారయ్యిందో. ఈ లిక్విడ్ని మన మొక్కల మొదట్లో వేసుకోవాలి అండ్ మొక్కలపై అనేది స్ప్రే చేసుకోవాలన్నమాట. మీకు ముందు వీడియో అంటే దీనికి చూపించాను కదా, ఫస్ట్ మనకి ఎక్కడ కాకరపాదు మొక్కలకి ఆ చిన్న పిందుల్లాగా వచ్చాయని చూపించాను కదా. దానికి ఆ పిందుల్ని చూసేటప్పుడు చిన్న గ్రీన్ కలర్లో ఒక పురుగు అనేది మీకు కనిపించింది కదా. అలాంటి పురుగులన్నీ కూడా మనకి పోవాలి అనేసి అంటే ఇందులో వేపాకులు అనేవి వేసాం కదండి, అది యాంటీ ఫంగల్గా పనిచేస్తుంది అనమాట. దా ఈ అది ఏం చేస్తుందంటే మనం మొక్కలపై స్ప్రే చేసినప్పుడు అలాంటి పురుగులు అనేవి రాకుండా కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. మొక్కలు మొదట్లో వేసుకోవచ్చు, మొక్కలపై అనేది స్ప్రే చేసుకోవచ్చు అనమాట ఈ ఫెర్టిలైజర్ అనేది. ఇప్పుడు మన మొక్కలకైతే ఇచ్చేద్దాము. ఎలా ఇవ్వాలి అనేసి అంటే ఇది అయితే మనకి పదిహేను లీటర్ల వాటర్ అండి. ఆ పది లీటర్లకి ఒక లీటర్ అయితే లిక్విడ్ తీసుకొని వన్ is to ten రేషియోలో మన మొక్కలకు అనేది ఇచ్చుకోవాలన్నమాట. పది జగ్గుల వాటర్ తీసుకున్నాం అనుకోండి, ఒక జగ్గు అనేది ఆ లిక్విడ్ తీసుకొని మన మొక్కలు మొదట్లో వేసుకోవాలి. అండ్ మొక్కలపై అనేది స్ప్రే చేసుకుంటే చాలా వరకు కూడా మనకి ఆ పురుగులు రావడానికి తక్కువ అవకాశాలు ఉంటాయి. అండ్ దీంట్లో మనము బోన్ మీల్ అనేది వేసాము. తర్వాత ఏంటంటే ఏంటి వేసాము, బోన్ మీలను తర్వాత మునగాకు కదండి వేసాము. బోన్ మీలు మునగాకు వేసాం కదా, దాంట్లో ఉన్న పోషకాలన్నీ కూడా మన మొక్క అనేది అబ్జర్వ్ చేసుకుని మనకి మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది అనమాట. ఇంతకుముందు మనము వీడియో చేసాం కదా, అందులోని ఆ పోషకాలన్నీ కూడా మన మొక్కలు తీసుకుని మనకి మంచి రిజల్ట్ అయితే వచ్చింది. మనకి మీరు చూసే ఉంటారు. అండ్ కాకరకాయ మొక్క అండ్ బెండకాయలు, తర్వాత పచ్చిమిర్చి చెట్టు ఎంత విపరీతంగా కాసాయో, కాపు అంతా కూడా చాలా బాగా వచ్చింది కదా. సేమ్ ఇది కూడా అదే విధంగా పనిచేస్తుంది అన్నమాట. బోన్ మీల్లో చాలా శక్తి అనేది ఉంటుంది కదా. ఆ ఇలాగా ఏడు రోజులు ఫర్మెంటేషన్ చేయడం వల్ల ఆ శక్తి అనేది ఇంకా డబల్ ఎంత రెట్లు ఎక్కువ. ఒక మనము డైరెక్ట్గా మొక్క మొదట్లో వేసేస్తే అది ఏం చేస్తుంది, వేర్లు అనేవి స్లోగా అందులో ఉన్న పోషకాలన్నీ కూడా స్లోగా తీసుకుంటాయి అన్నమాట. ఇలాగ మనము ఫెర్టిలైజర్ కింద తయారు చేసి మనం మొక్క మొదట్లో కనుక వేసామనేసి అంటే తొందరగా అబ్జర్వ్ చేసుకొని మనకి మంచి రిజల్ట్ అయితే ఇస్తుంది అనమాట. దీన్ని అయితే ఇప్పుడైతే మన మొక్కలకు అనేది వేసేద్దాం. ఈ జగ్గు అది తొక్కలు అంటే ఆకులు గట్ట ఉన్నాయి కదా, ఈ ఆకులంతా తీసేసి ఇలాగా దీంతో మనం కొలుచుకుందాం అనమాట. కొలుచుకొని మొక్క మొదట్లో వేసేద్దాం. అండ్ మొక్కలపై అనేది కూడా స్ప్రే చేసుకుందాం. ఇది మనకి పదిహేను లీటర్ల వాటర్ అండి. వాటర్లో మనము ఏదైతే మనకి ఫర్మెంటేషన్ చేసిన ద్రావణం ఏదైతే ఉందో ఆ ద్రావణాన్ని ఇప్పుడు మొక్కలు మొదట్లో అనేది వేసుకోవాలి. దీంట్లో నేను దీంట్లో వేస్తే మీకు చాలా బాగా కనిపిస్తుంది అనమాట, అది ఎంత బాగా ఫర్మెంటేషన్ అయ్యింది అనేసి. కరెక్ట్గా సెవెన్ డేస్ చేసుకోవాలండి. సెవెన్ డేస్కి పైన చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. మనం వేపాకులు వేయడం వల్ల పురుగులు గట్ట రావడానికి అంటే మొక్క మొదట్లో కానీ మొక్కపై కానీ రావడానికి తక్కువ అవకాశాలు ఉంటాయి అన్నమాట. వేపాకులన్నీ కూడా పైకి తేలిపోతున్నాయి కదా. ఇలా మనం తయారు చేసిన ఫెర్టిలైజర్ అనేది ఇలా ఉంటుంది. చూసారా, గ్రీన్ కలర్ లాగా ఉందన్నమాట. ఇప్పుడు మనకి ఎలా వేసుకోవాలి అనేసి అంటే చక్కగా ఎంత చక్కగా చూడండి, బాగా ఫర్మెంటేషన్ అయ్యిందనమాట.
స్మెల్ కూడా బ్యాడ్ స్మెల్ ఏం రావట్లేదు. ఏ స్మెల్ వస్తుందంటే వేపాకులు అనేవి మనం ఎక్కువగా వేసాం కదా, అంటే మీరు ఇంతకు ముందు కీరదోస మొక్కలకి సేమ్ ఇప్పుడు చూపించిన విధంగానే గ్రీన్ కలర్గా ఉన్న పురుగులు వచ్చేసాయి అనమాట. నాకు పిండి నెల్లి అనేది చాలా తక్కువగా కనిపించింది. ఈ ఆకుపచ్చగా ఉన్న పురుగులు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి అనమాట. అవి పోవడానికి ఒకటి నీమ్ ఆయిల్ అండ్ వేపాకులతో తయారు చేసిన ద్రావణం ఒకటి స్ప్రే చేస్తే ఇంతవరకు పోయేవి. సేమ్ అదే ప్రాసెస్ని ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తున్నాను అనమాట. అందువల్ల ఏం చేశాను అనేసి అంటే మనం మునగాకు తర్వాత బోన్ మీలు ఇందులోనే వేపాకు అనేది వేసాం కాబట్టి మొక్కకు కావాల్సిన శక్తి కూడా వస్తుంది అండ్ మొక్కలపై వచ్చే పురుగులు కూడా పోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ ద్రావణాన్ని మనము పదిహేను రోజులకు ఒకసారి ఉపయోగిస్తే చాలా మంచిది. మీరు వీడియో మొత్తం స్కిప్ చేయకుండా పూర్తిగా చూసారు అనేసి అంటే మీకు అర్థమవుతుంది. అండ్ నేను ప్రతి వీడియో కూడా చేసిన ప్రతి వీడియో కూడా మీరు చూసారు అనేసి అంటే ఆ మొక్క చనిపోతే చనిపోయింది అనేసి మీకు చూపిస్తాను, లేదా బ్రతికుంది అంటే బ్రతికుంది, దీనివల్ల మనకి ఇంత ఉపయోగం అనేది ఉందని కూడా నేను చూపిస్తాను. అందువల్ల నా వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరూ కూడా నన్ను సపోర్ట్ చేస్తారనేసి మనస్ఫూర్తిగా అనుకుంటున్నానండి. ఇప్పుడైతే ఏం చేయాలంటే ఇది పదిహేను లీటర్లు వాటర్ కదా, దీనికి one and half litre liquid అనేది వేద్దాము. ఇలా వన్ లీటర్, హాఫ్ లీటర్ అయితే సరిపోద్ది, వన్ అండ్ హాఫ్ లీటర్ అనమాట. ఇప్పుడు మొక్కలు మొదట్లో వేయాలి అండ్ మొక్కలకి స్ప్రే చేయాలి కాబట్టి ఇవి మనకి స్ప్రే బాటిల్. ఇందులో కొంచెం వాటర్ ఉంది, ఈ వాటర్లో వేసిద్దాం. ఇక్కడ మొక్కలకి వేసి నేను చూపిస్తాను. ఆ తర్వాత మీరు అన్ని మొక్కలకి అలాగే వేసేసుకోవాలి. తర్వాత మనం స్ప్రే చేసేటప్పుడు కొంచెం ఫోర్స్గా స్ప్రే చేయాలి. స్ప్రే చేస్తే అవి పోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయన్నమాట. మనకి దాన్ని ఏమంటారు, పురుగు ఉన్నా స్ప్రే చేయండి, పురుగు లేకపోయినా స్ప్రే చేయండి. అలా గనక మనము స్ప్రే చేసామంటే మనకి చాలా వరకు కూడా కంట్రోల్ అనేవి అవుతాయి అన్నమాట.
ఇలాగ స్ప్రే స్పీడ్గా వస్తుంది కదా, ఇలాగ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ఈ వాటర్ మన మొక్కలకి పోసేసుకుందాం, తర్వాత వాటర్ని స్ప్రే అయితే చేద్దాము. ఇవి చిన్న పాట్స్ అవడం వల్ల ఏమో అండి బాగానే వచ్చాయి, మరి అయిపోయినట్టున్నాయి, అలాగే పడిపోతున్నాయి అన్నమాట. అంటే ఏదైనా చిన్న క్లాత్ తీసుకొని కడితే బెస్ట్ ఏమో. ఈవినింగ్ కడదాము. చాలా చక్కగా వచ్చే సన్ఫ్లవర్స్. ఇంకా ఏ మన ఇంట్లో కొంచెం సన్ఫ్లవర్ సీడ్స్ ఉన్నాయి, అవి కూడా వేద్దాం. పాలినేషన్ బాగా జరుగుతుంది కదా. ఎల్లో కలర్ ఫ్లవర్స్ అనేవి ఎక్కువగా మన గార్డెన్ లో ఉంటే. ఇవి మనకి కాకర పాదులు, వీటిని కూడా పోసేద్దాం. ఇవి కనకాంబరాలు. ఒకవేళ మన దగ్గర స్ప్రే బాటిల్ గట్టా లేదనుకోండి, అప్పుడు ఏం చేస్తారు అనేసి అంటే ఇలా కొంచెం ఇలాగా మొక్క పై అనేది ఇలాగా చిలకరించండి. ఇవన్నీ కూడా మనకి బెండకాయలు అన్నమాట. ఈ బెండకాయలు కూడా వేసేద్దాము. ఇలాగా మొక్కలు మొదట్లో అనేది వేసేసుకోవాలి. ఇలాగా ఎన్ని మొక్కలు ఉంటే అన్ని మొక్కలకి కూడా మీరు పోసేసుకోండి. ఇక్కడైతే పచ్చిమిర్చి చెట్టు ఉందండి. పచ్చిమిర్చి చెట్టు అయితే ఎంత బాగా కాసిందో. మనం ఇంతకు ముందు ఫెర్టిలైజర్ తయారు చేసి ఇచ్చాం కదా, అందువల్ల చాలా బాగా చాలా బాగా అన్నమాట. ఆల్మోస్ట్ ఒక పావు కేజీకి ఎక్కువే ఉంటాయి అనుకుంటున్నాను. ఒక్కొక్క ఆ కొమ్మకి కూడా ఒక పది పదిహేను కాయల వరకు ఉన్నాయన్నమాట. కొంచెం పెద్దవి అవ్వాలి, అయిన తర్వాత అవి ఎన్ని అయ్యేవి అనేది మీకు నేను చూపిస్తాను. ఎంత చక్కగా మనకి వచ్చాయో. ఇలాగా ఎన్ని మొక్కలు ఉంటే అన్ని మొక్కలకి మనము ఇలా వేసేసుకోవడమేనండి. ఇక్కడ గులాబీ మొక్క ఒకటి మనకి చాలా బాగా ఇచ్చిందనమాట. చూపిస్తాను చూడండి, చూసారా? చాలా చక్కగా ఫ్లవర్స్ అన్ని ఈడే కదా. ఇంకా మొగ్గలు చూడండి ఎన్ని ఉన్నాయో, ఇక్కడ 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 ఎన్ని ఉన్నాయో అసలు మొగ్గలు చాలా బాగున్నాయి కదండి. ఇలాగా మనం మంచి మంచి ఫెర్టిలైజర్స్ కనుక ఇచ్చామంటే మనకి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనము తయారు చేసుకున్న ద్రావణం అయితే గులాబీ మొక్కలు కూడా చాలా బాగా పనిచేస్తుంది.
ఇటు సైడ్ ఆకుకూరలు ఉన్నాయి. ఇవి ఇంకా చిన్న మొక్కలండి. మొన్న మనం విత్తనాలు అనేవి వేసాం కదా, అవి ఇంకా చిన్నవి అనమాట. ఆ స్ప్రే బాటిల్తో స్ప్రే చేస్తే సరిపోద్ది. ఇప్పుడు మనం ఆ స్ప్రే బాటిల్తో ఎలా స్ప్రే చేసుకోవాలనేది నేను చూపిస్తాను. మీ అందరికీ తెలిసిన విషయమే, ఏదో నా సంతృప్తి కోసం చూపిస్తున్నాను అనమాట. ఇలాగా ఫోర్స్గా కొట్టండి. ఇలాగ ఫోర్స్గా కనుక కొట్టాము అనేసి అంటే మనకి ఎక్కడైతే మనకి పురుగులు గట్టా ఉంటాయో అవన్నీ కూడా చాలా వరకు కంట్రోల్ అవుతాయి అన్నమాట. అక్కడ బెండ మొక్కకి పిండి నల్లి ఒకటి పట్టింది అంతే, మిగతా ఏ మొక్కలకి పట్టలేదు. మీరు వీడియోలో చూసే ఉంటారు, స్టార్టింగ్ మీకు చూపించాను కదా బెండకాయ మొక్కలు, దానికి ఆ చివరన ఇలాగా ఆకులన్నీ కూడా తడిచేట్టుగా మీరు ఇలా అయితే మీరు స్ప్రే చేసుకోండి. ఇక్కడ ఇలా ఫోర్స్గా కనుక కొట్టాము అనేసి అంటే ఇలా అన్నీ అవుతాయి అన్నమాట. చూడండి, మనం వీడియో తీస్తుంటే ఆ ఉడతలన్నీ వెళ్ళిపోతున్నాయి. అవి వంగ మొక్కలండి, ఇవన్నీ వంకాయ మొక్కలే. చాలా ఫోర్స్గా వెళ్తుంది కదా ఇలా. ప్రస్తుతానికైతే వంకాయ మొక్కలకి బెండ మొక్కలకి ఏం కాలేదు. ఎక్కడున్న మొక్కకి పైన అయితే పిండి నల్లి అనేది ఆ పట్టిందనమాట, అంతకు మించి ఏం లేదు. మరి మొక్కలన్నీ కూడా హెల్తీగా ఉన్నట్టే. కీరదోస మొక్కలకి మీకు చూపించాను కదా, నీమ్ ఆయిల్ స్ప్రే చేశాను. ఇది పచ్చిమిర్చి చెట్టు, అసలు భలే వచ్చింది. అసలు పచ్చిమిర్చి చాలా బాగా వచ్చాయి.
ఆల్మోస్ట్ కొంచెం పూత రాలిపోయింది. అది రాలకుండా ఉంటే ఇంకా అస్సలు చాలా బాగా ఉన్న చెట్టు నిండా కూడా. ఇలాగా మనం మొక్కలపై స్ప్రే చేసుకోవాలి. అండ్ మొక్కల మొదట్లో కూడా సేమ్ ఇదే విధంగా మనము పోసుకున్నాం అనేసి అంటే మనకైతే మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇంకా మొక్కలన్నిటికీ కనుక మనం పోసామంటే అది లెంత్ వీడియో అయిపోతుంది అనమాట. అందువల్ల నేను ఇంతవరకే చూపిస్తున్నాను. మీకు ఎన్ని మొక్కలు ఉంటే అన్ని మొక్కలకి ఇప్పుడు చూపించిన విధంగా మీరు ఫెర్టిలైజర్ అనేది మొక్కల మొదట్లో అనేది వేయండి. మొక్కలపై అనేది స్ప్రే చేయండి. స్ప్రే చేస్తే ఆ గ్రీన్ కలర్గా ఉన్న పురుగులు అండ్ పిండి నల్లి, నల్లదోమ అటువంటివి కూడా చాలా వరకు కూడా మనము కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ప్లీజ్ సపోర్ట్ చేస్తారనేసి మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.